మీరు ఎంత ఫ్లడ్ వస్తే కూడా మీకు twenty thousand cusec one lakh cusec వస్తుంది. అది ఇదే కదా స్టోరీ.
వన్ ల్యాక్ అది అది ఇక్కడ
ఫార్టీ థౌజండ్తో స్లిప్ అవ్వడం కానీ ఇక్కడ అన్ని కూడా మేడం స్లిప్ అయిపోయి ఫౌండేషన్ కానీ డేంజరస్ సిచ్యువేషన్ ఉండేది. అండ్ మన సౌత్ సైడ్ బ్యాక్ సైడ్ అంతా కూడా ఆ, మన టీటీడీ కళ్యాణ మండపం, జేసీ గారి బంగ్లా వైపు అంతా కూడా
Fifty thousand sixty thousand cusecs వస్తే ఏం చేస్తారు? రాదు.
అయిపోతుంది.
మేడం, యాక్చువల్గా మనకి ఈస్ట్ తమ్నేరు, వెస్ట్ తమ్నేరు కలిపి రెండింటి capacity twenty nine thousand maximum capacity మనకి
so వాళ్ళు ఫుల్గా రిలీజ్ చేస్తే కూడా మీకు రెండు స్ప్లిట్ అయింది కాబట్టి అంతే వస్తుందా?
ట్వంటీ నైన్ థౌసండ్ మనకి ట్వెల్వ్ థౌసండ్ మేడం ఇప్పుడు మనం నిల్చుంది దీని capacity.
Okay,
East Tammileru capacity seventeen thousand cusecs.
So ఇది సబ్మర్జ్ ఎట్లయినా సబ్మర్జ్ అవుతుంది.
అక్కడ సెవెంటీన్ లెవెల్ వచ్చిందంటే సబ్మర్జ్ అవుతుంది.
Only thing safety measurement అటువైపు ఇటువైపు మీరు కనెక్షన్ లేకుండా.
ఎస్ మేడం, అదే తప్ప వేరే.
కానీ ఇది ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ మీటర్ దాటితే వాటర్ ఇనండేట్ స్టార్ట్ అవుతుంది మేడం.
ఓకే,
సెవెంటీన్ లెవెల్ వస్తే ట్రాక్కి వన్ మీటర్ కింద
ఆల్రెడీ ఆర్ఎండ్ వాళ్ళు శాంక్షన్ అయింది మేడం.
లేదు లేదు నాకు బ్యాక్
సో మీరు అంటే అక్కడ బ్లాక్ చేయాలి, ఇక్కడ బ్లాక్ చేయాలి, వెళ్ళి రావడానికి థర్టీ minutes
Twenty twenty forty minutes
thirty
తర్వాత six ఓ clock మనకి చేయలేము.
twenty twenty forty minutes పడుతుంది.
మరి ఇది ఏమి ఏమైనా శాండ్ బ్యాగ్స్ తోటి ఏదో స్ట్రెంథెన్ స్టార్ట్ చేసి don't wait for any other thing.
ఇది స్ట్రెంగ్తెన్ చేయాలి మేడం, ఇది స్ట్రెంగ్తెన్ చేయాలి.
అంటే ఈ రోజు ఫ్లడ్ వచ్చినట్టు లెక్క స్టార్ట్ చేయండి.
ఎస్ మేడం, నెక్స్ట్ గతంలో ఇక్కడ వైఎస్ఆర్ కాలనీ ము- మునిగిపోయింది మేడం. ఇక్కడ రిటైనింగ్ వాల్ ఫైవ్ కిలోమీటర్స్ కట్టారు. సో ఇది సేఫ్ సైడ్, ఇది సేఫ్ సైడ్.
సో ఇప్పుడు ఇది మునుగదు.
ఇది ఒక్కటే వీక్, ఇది ఒక్కటే వీక్ మేడం.
సో ఇక్కడ సాయి నగర్ ఒకటే అంటే ఇల్లు అఫెక్ట్ అవుతుంది ఇక్కడ.
సాయినగర్ ఒకటి వీక్ ఉంది. ఆ, అంటే వాటర్ అయితే కట్ అయ్యే అవకాశం ఉంది.
ఎప్పటి
ఎక్కువ వాటర్ వస్తే కట్ అయిపోతుంది బండి.
అంటే వాళ్ళ కింద ఉన్న వాళ్ళందరూ పైకి వెళ్ళి కూర్చోవాలి. అట్లాంటి సిచ్యువేషన్ వస్తుందా?
అంతమంది లేదు మేడం, అంతమంది
తెలియదు అవుతుంది.
ఫీల్డ్స్ మేడం, ఫీల్డ్స్.
లేదు
ఎందుకంటే ఓపెన్ ఫీల్డ్స్ కాబట్టి
ఇది ఫీల్స్ సాయి నగర్ లో హ్యాబిటేషన్స్ కనిపిస్తుంది.
అంటే కొన్ని ఉన్నాయి మేడం హ్యాబిటేషన్స్
సాయినగర్ సాయినగర్ అపోజిట్ లో బురాయి కూడా ఉంది.
ఇక్కడ ఉన్నాయి హ్యాబిటేషన్స్
బ్రేక్
సో ఇది ఇక్కడ చూడండి
ఉన్నాయి. ఇది లైవ్ మ్యాప్, ఇది గూగుల్ మ్యాప్ ఒకటి ఉంది మేడం.
వేరా.
ఇప్పుడు మనం వెళ్ళడానికి ఇది కొంత బురదగా ఉంది. సో ఇది కూడా ఎస్ మేడం, ఎస్ మేడం.
కానీ మీ ఇంజనీర్స్ ని పంపించండి, మీ లోకల్ విఆర్ఓ తోటి కన్ఫర్మ్ చేసుకోండి. సో మీరు ఇక్కడ కట్ చేస్తారా ఏంటి?
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
కట్ చేయాల్సింది ఎంఆర్సి కాలనీ దగ్గర,
సో ఇక్కడ ఏమైనా ఫ్లడ్డింగ్ సిచ్యువేషన్ గతంలో జరిగిందా?
ఇందిరమ్మ కాలనీలో. ఇందిరమ్మ కాలనీ ఉంది కదా, కొమడవల్లి లేదా?
అప్పుడు వాళ్ళు ఇంకా ఇక్కడ
అంటే ఇది బ్రీచ్, అక్కడ కూడా బ్రీచ్ అయితే అది చేసాం, బండ్ స్టాండింగ్ చేసాం.
స్ట్రెంగ్త్ అయిందా? ఇది ఒకసారి చూడండి.
అవునా? ఇందులో బండ్ స్టాండింగ్ చేసాం.
కొమడవల్లి
ఇది గతంలో ఎప్పుడైనా అయ్యిందా? హిస్టరీ మనం చూసుకోవాలి, కొత్తగా ఏం జరగదు.
ఎ- ఎక్కడో కట్ చేశారన్నారు అప్పుడు.
మళ్ళీ
అది ఇబ్బంది లేదు మేడం. అదే ఈడీ అయితే బ్రేక్ చేస్తాం సార్ మేము.
ఇక్కడ రిటర్నింగ్ వాళ్ళు ఇక్కడ కట్టారే మేడం. ఇక్కడ వీక్ అయితే బండ్ వీక్.
బండ్ వీక్ అంటే మీరు ఏమేమి ఫాలో అవుతారు?
మొత్తం బండ్ స్టాండింగ్ చేయాలి మేడం.
బండ్ స్ట్రెంథనింగ్ ఇప్పుడు ఏం చేస్తారు?
స్టార్ట్ చేస్తే సరిపోతుంది.
ఎండాకాలంలో ఏం చేస్తారు
శాండ్ బ్యాగ్స్ అవ్వదు మేడం, చాలా డీప్ కోర్స్ అండి.
మీరు? ఏం చేస్తారు?
Media.
What is the solution?
Immediate.
Only slips madam. అది
మనం అటు ఇటు ఇక్కడ ఎలా?
How to strengthen this bund area?
bank.
లేదంటే బండ్ వీక్గా ఉంటే ఏమవుతుంది? ఎక్కడికి ఎఫెక్ట్ అవుతుంది? నాకు ఎవరు అర్బన్ ఏరియాలో ఒక ఇల్లు కానీ మనుషులు కానీ ఎవరికి ఏం